హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఎప్పుడులాగే ఈ రోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మీ ముందుకు వస్తాను.
మన నాని అన్న, ఇంకా క్లియర్గా చెప్పాలంటే నేచురల్ స్టార్ నాని. నాని అంటే నాకు ఎందుకు అబ్బా చాలా నుంచి పిచ్చ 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 ఇష్టం. యాక్చువల్గా చెప్పాలంటే నా favourite hero Mahesh Babu and Pawan Kalyan గారు అయితే, కానీ నాని అంటే ఏదో తెలియని ఒక స్పెషల్ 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 అభిమానం. ఎందుకు అంటే నానిని చూస్తే ఒక హీరోలా అనిపించడు, మన పక్కింటి కుర్రోళ్ళలాగా, మన ఫ్రెండ్ లాగా, మన బావలాగా, మన జిగ్రి దోస్తులాగా అనిపిస్తాడు. అతను చేసే క్యారెక్టర్స్ కూడా అలాగే ఉంటాయి. సో ఈ రోజు నాని గురించి మ్యాటర్ ఎందుకు, చాలా వీడియోల్లో చెప్పావు కదరా బాబు అంటే, నాని ఒక సపరేట్ ఇండస్ట్రీని తయారు చేస్తున్నాడా అని మన ఫిలిం నగర్ సర్కిల్స్ లో పెద్దలందరూ మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే నాని ఏం పట్టుకున్నా బంగారమే, ఎవరిని పట్టుకున్నా వాళ్ళు వజ్రమే. సో ఎందుకంటే ఇది చాలా క్లియర్ కట్గా చెప్తాను, ఈ వీడియో మొత్తం చూడండి. నాని ఇప్పటి వరకు ఇంట్రడక్ట్ చేసిన డైరెక్టర్స్ గురించి, హీరోయిన్స్ గురించి, ప్రొడ్యూసర్ గురించి చెప్పుకుంటే అందరూ గోల్డెన్ హ్యాండే. చాలా మంది హీరోయిన్స్ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు. ఇంకా డైరెక్టర్స్ అయితే ఇంకా చెప్పవసరం లేదు. అందులో మనం మొదటగా చెప్పుకోవాల్సింది కల్కి సినిమా డైరెక్టర్. ఈయన ఫస్ట్ డైరెక్ట్ చేసిన సినిమా ఎవ్వడే సుబ్రహ్మణ్యం. ఈయన పేరు చెప్పాలంటారా, మీ అందరికీ తెలుసు కదా, నాగ్ అశ్విన్ గారు, మన అశ్విని దత్ గారి అల్లుడు గారు. సో ఈయన ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా తీయడానికి నాని ఎంతో ప్రోత్సహించాడు. ఆ కథ చాలా డిఫరెంట్ కదా, ఆ కథని నమ్మి కథ పర్ఫామ్ చేసి దిట్టయిద్దని ఆ టైంలో నాని ఫ్లాప్స్ లో ఉన్నా సరే ధైర్యం చేసి కథ ఒప్పుకొని చేయడం, ఆ తర్వాత మహానటి సినిమాతో డైరెక్టర్ గా ఆయన ఇంకొక మెట్టు ఎక్కడం, ఇంకా ప్రభాస్ గారు హీరోగా నటించిన కల్కి సినిమాతో అసలు ఎవరికి అందరంత ఎత్తుకు ఎదిగిపోయాడు మన నాగశ్విన్ గారు. ఇంకా నెక్స్ట్ చెప్పుకోవాల్సింది ప్రశాంత్ వర్మ గురించి. ఈయన కూడా ఆ అనే సినిమా తీశాడు. ఆ సినిమా ప్రొడ్యూసర్ కూడా నాని గారే. అది చాలా కొత్త స్టోరీ. ఆ కథని నమ్మి ఆ కథ మీద ఇన్వెస్ట్ చేసి ఆ కథ ఇట్టేలా చేసి ఇప్పుడు తర్వాత హనుమాన్ సినిమాతో మొత్తం అన్ని రికార్డులు పగలగొట్టేశాడు ప్రశాంత్ వర్మ. ఒక చిన్న 30-35 కోట్ల బడ్జెట్ తో రిలీజ్ అయ్యి దాదాపు 350 కోట్ల రూపాయలు కలెక్షన్ సాధించడం అయితే నార్మల్ విషయం కాదు. తర్వాత కూడా ప్రశాంత్ వర్మ నుంచి రాబోతున్నాయి ఎన్నో పెద్ద సినిమాలు. తర్వాత మనం చెప్పుకోవాల్సింది శ్రీకాంత్ ఓదెల దసరా అనే సినిమా. నాని అప్పటి వరకు ఫ్యామిలీ సినిమాలు చేసి ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్న టైంలో అస్సలు మాస్ అని కూడా చెప్పలేం, ఓవర్ మాస్ సినిమా ఈ దసరా. అంత చేంజ్ ఓవర్ ఉంటుంది నాని గెటప్ లో కానీ, మాటల్లో కానీ, యాటిట్యూడ్ లో కానీ. సో ఆ దసరా కథని నమ్మి అతన్ని పరిచయం చేశాడు. అతను ఇప్పుడు చిరంజీవి గారి సినిమానే డైరెక్ట్ చేస్తున్నాడు. నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది శివ నిర్వాణ. ఈయన చాలా టాలెంటెడ్ డైరెక్టర్. మనం ఆల్రెడీ చూసాం నిన్ను కోరి అనే సినిమాతో నానినే పరిచయం చేశాడు. తర్వాత మనం ఇంకో నాగ చైతన్యతో సమంతతో కలిపి చేసిన ఆ సినిమా కూడా మజిలీ చాలా పెద్ద హిట్ అయింది.
తర్వాత మనం చెప్పుకోవాల్సింది శైలేష్. హిట్ అనే సినిమాతో నాని హీరోగా కాకుండా ప్రొడ్యూసర్గా ఈ సినిమాని తీయడం జరిగింది. తర్వాత అతను హిట్ 2తో కూడా మళ్ళీ హిట్ కొట్టాడు. తర్వాత వెంకటేష్ గారు హీరోగా సైంధవ్ అనే సినిమా తీశారు. పాప ఆ సినిమా ఫ్లాప్ అయ్యి ఆయనకు అవకాశాలు లేకపోతే మళ్ళొకసారి నాని అయ్యి పిలిచి నీలో టాలెంట్ ఉంది, నువ్వు ఖాళీగా కూర్చోకూడదని ఇప్పుడు హిట్ 3 అది నానిగారే హీరోగా చేస్తూ ఆ సినిమా మళ్ళీ నిర్మిస్తున్నారంటే నానిగారి ధైర్యానికి మనం హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఇంకా అలాగే శౌర్యనో సౌరవో ఈయన పేరు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. హాయ్ నానా అనే సినిమాతో దసరా లాంటి మాస్ సినిమా చేస్తూ మళ్ళీ హాయ్ నానా లాంటి మళ్ళీ ఫ్యామిలీ స్టోరీ చేయడం అనేది అది నానికే చెందింది. నాని ఎలాంటి సినిమాలు యాక్ట్ చేసినా కూడా ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒక టైంలో అలాగే వెంకటేష్ గారు ఉండేవారు, ఇప్పుడు నాని అయిపోయాడు అనమాట. తర్వాత మనం చెప్పుకోవాల్సింది నందిని రెడ్డి గారు. అలా మొదలైంది అనే సినిమాతో ఆమె కూడా చాలా మంచి హిట్ ఇవ్వడం జరిగింది. ఇలాగ నాని ఏ డైరెక్టర్ని నమ్మి అవకాశం ఇచ్చినా చాలా వరకు అందరూ కూడా నిలబెట్టుకున్నారనే చెప్పాలి. తర్వాత మనం చెప్పాల్సింది తాతినేని శివ. ఇతను కూడా కొత్త డైరెక్టర్. భీమిలి అనే సినిమాతోనే మొదలుపెట్టాడు ఆయన డైరెక్షన్. ఆ సినిమా కూడా బాగానే పర్ఫామ్ చేసింది. తర్వాత వచ్చేసి సత్య బెల్లంకొండ. ఈయన కూడా స్నేహితుడు అనే సినిమా నాని హీరోగా చేసిన ఈ సినిమాతోనే ఈయన కూడా డైరెక్టర్గా పరిచయం అయ్యాడు. ఆ సినిమా అయితే ఫ్లాప్ అయింది. తర్వాత గౌతమ్ జెర్సీ సినిమా అండి. జెర్సీ సినిమాని ఎవడు మర్చిపోతాడు చెప్పండి. అదొక సినిమా అనలే, అదొక జీవిత కథ, అదొక వండరు. నేను ఎన్ని వందల సార్లు చూసినా నాకే గుర్తులేదు. అదొక ఫీల్ గుడ్ మూవీ. అలా చూస్తుంటే కళ్ళలోంచి తెలియకుండానే నీళ్ళు వచ్చేస్తాయి. సో ఆ సినిమాతో గౌతమ్ని కూడా డైరెక్టర్గా నానినే పరిచయం చేశాడు. తర్వాత ఇప్పుడు రామ్ జగదీష్, ఈ పేరు ఫిలిం నగర్ సర్కిల్లో ఇండస్ట్రీలో మారి మోగిపోతుంది. ఒక్క కొత్త డైరెక్టరు ఒక చిన్న బడ్జెట్లో కోర్ట్ అనే సినిమాని ఇంత బాగా హ్యాండిల్ చేయగలడా, ఇంత బాగా రైటింగ్ చేయగలడా అని చెప్పేసి అందరూ అతని గురించి మాట్లాడుకుంటున్నారు. సో ఈ కోర్ట్ లాంటి కథని నమ్మి దాని మీద ఇన్వెస్ట్ చేసి, పైగా ఈ సినిమా రిలీజ్కి ముందు ఈ సినిమా వచ్చి చూడండి, ఈ సినిమా నచ్చకపోతే నెక్స్ట్ రిలీజ్ కాబోతున్న నా సినిమా హిట్ 3కి ఎవ్వడు టికెట్ కొనొద్దు అని నాని చెప్పాడంటే ఎంత నమ్మకం ఉండాలి, ఎన్ని గట్స్ ఉండాలి. సో అది నాని అంటే. సో ఇంకా హీరోయిన్ విషయానికి వస్తే నిత్యా మీనన్ని నానినే పరిచయం చేశాడు, స్నేహ ఉల్లాల్ని పరిచయం చేశాడు, మెహరీన్ తన్ని పరిచయం చేశాడు, సురభిని పరిచయం చేశాడు, నివేదా థామస్ ఈ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, తనని కూడా నానినే పరిచయం చేశాడు. ఇంకా ప్రియా మోహన్ని తనని నానియే పరిచయం, మాళవిక నాయరు, ఇంకా శ్రద్ధ శ్రీనాథ్, అను ఎంఎంఎల్ వీళ్ళందరినీ కూడా నానినే పరిచయం చేశాడు. వీళ్ళందరితో యాక్ట్ చేసిన ప్రతి సినిమా కూడా హిట్ అయ్యింది. సో ఇలాగ కొత్త కొత్త డైరెక్టర్స్ని, కొత్త కొత్త హీరోయిన్ని, కొత్త కొత్త ప్రొడ్యూసర్ని, కొత్త కొత్త టెక్నీషియన్స్ని అటు హీరోగా రాణిస్తూ ప్రొడ్యూసర్గా రాణిస్తూ ఇన్ని రకాల మీద అతను ఎలా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు, ఇంత మంచి టాలెంట్ని ఎలా వెతికి పట్టుకుంటున్నాడు అనేది ఎవ్వరికీ అంతు చిక్కని విషయం. సో నాని అన్న ఆ రోజుల్లో మనం చెప్పుకునే వాళ్ళం సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి, డేరింగ్ అండ్ డాషింగ్. ఆయన చేసిన ప్రయోగాలు ఎవ్వరు చేయలేదు, ఆయన తీసుకొచ్చినన్ని ఎవ్వరు కూడా తీసుకురాలేదు. డిటిఎస్ కానీ, సినీ కలర్స్ కలర్ సినిమా కానీ ఇలాంటివన్నీ. సో ఇప్పుడు ఈ తరంలో నాని అనే సూపర్ స్టార్ కృష్ణ గారు అంత గట్స్ ఉన్నాయని చెప్పేసి ఇండస్ట్రీలో చాలా మంది చెప్పుకుంటున్నారు. మొన్న ఆడియో రిలీజ్ టైంలో కూడా, ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా చాలా మంది స్టేజ్ మీద కూడా చెప్పడం జరిగింది. సో అన్న సినిమాలని హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, కానీ నువ్వు ఒక మనిషిని నమ్ముతావు చూడు, ఆ నమ్మకం సంపాదించుకోవడం చాలా కష్టం. నీ గట్స్ కి, నీ ధైర్యానికి హ్యాట్సాప్ అన్న. అలాగే నీకు ఒక చిన్న సొల్యూషన్ చెప్పాలనుకున్నాను, ఒక సలహా. నువ్వు మరీ మాస్ హీరో అయిపోతున్నావు అన్న. నేను ఒక ఫ్యాన్ గా నీ నుంచి కోరుకునేది జెర్సీ, భలే భలే మగాడివోయ్, నిన్ను కోరి లాంటి సినిమాలు. సో అప్పుడప్పుడు మాత్రం ఖచ్చితంగా సంవత్సరానికి ఒకటో, 2 సంవత్సరాలకు ఒకటో మా కోసం అలాంటి సినిమా అయితే ఖచ్చితంగా చెయ్యి. ఇంకా నీకు ఇండస్ట్రీలో తిరిగే లేదు. కొంతమంది ఎదవలు ఉంటారు, విజయ్ దేవరకొండని ఎదగకుండా చేస్తుంది, నువ్వు తొక్కేసావు, వాళ్ళని వీళ్ళని తొక్కేసావు. అక్కడ ఏ బొక్క లేదన్నా టాలెంట్ ఉన్న వాళ్ళని ఎవడో ఆపలేడు. నువ్వు కూడా కింద స్థాయి నుంచి వచ్చావు కదా, అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ అయ్యి సినిమా ఓపెనింగ్ క్లాప్లు కొట్టుకుంటూ ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగేవంటే టాలెంట్ ఉన్నోడిని ఎవడో ఆపలేడు. ఆ విషయం అర్థం చేసుకున్న ఈ ఎదవ కూడా నెగిటివ్ కామెంట్లు పెట్టరు నీ గురించి. So love you, love you, love you so much అన్న.
సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి. Thank you for watching. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. బాయ్.